Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు పిల్లలు, ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు 57వ కీర్తనలు 2వ మాటలోంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను అంటూ కీర్తనాకారుడు రాస్తా ఉన్నాడు. నిజమే, మన జీవితంలో చాలామంది మనం అనుకునే విషయం ఏంటంటే మన శక్తి వల్ల, మన కలిగిన ధనం వల్ల, ఘనత వల్ల, కీర్తి వల్ల, మరొక దానివల్ల మనం ఏం చేస్తున్నామంటే మన కార్యాలన్నీ సఫలమైపోతాయి, మన పనులన్నీ సఫలమైపోతాయి. లేకపోతే మనకున్న అధికారుల వల్ల, రాజకీయ పలుకుబడి వల్ల, దానివల్ల దీనివల్ల ఏదో ఒక దానివల్ల మనకుంటే చాలు, మన పనులన్నీ పూర్తయిపోతాయి, మనం అనుకున్న పని అనుకున్నట్టు జరిగిపోతాయని అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవానికి మన కార్యాలను సఫలం చేసేది మనం నమ్ముకున్నటువంటి ఆకాశమందున్న దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. మన కార్యాలు సఫలం చేసేది దేవుడే ప్రియులారా. అందుకే కీర్తనలో 138వ కీర్తన 8వ భాగంలో ఏమని వాక్యం రాయబడుతుందంటే, యెహోవా నా పక్షం నా కార్యం సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకమని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. నా పక్షాన కార్యము సఫలం చేసేది దేవుడే అని చెప్పేసి రాయబడుతుంది. పిల్లలు, నిజంగా ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన కార్యాలని, మన పనులన్నింటినీ, మన ప్రయత్నాలన్నింటినీ సఫలపరిచేది దేవుడే, వాటిని స్థిరపరిచేది కూడా దేవుడే. అందుకనే మనం ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం మొదలుపెట్టినా ప్రార్థన ద్వారా కనుక మనం చేయగలిగితే, ప్రార్థన ద్వారా కనుక మనం మొరపెట్టగలిగితే ఖచ్చితంగా దేవుడు మన కార్యాలను సఫలపరుస్తాడు. దేవుడు మన కార్యాలని, మన ప్రయత్నాలన్నింటినీ సఫలపరుస్తాడు. మనం చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో కూడా రాయబడిన మాట అదే కదా, నీవు చేయ ప్రయత్నం అన్నింటిలో నీ దేవుడిని యెహోవా నీకు తోడుగా ఉండును అని చెప్పేసి రాయబడుతుంది. దేవుడు తోడుగా లేకపోతే, దేవుడు మన పక్షాన లేకపోతే ఏ పని కూడా పూర్తి కాదు. ఏ పని కూడా మనను ఎందులో కూడా మనం విజయాన్ని సాధించలేము. అది మన ముందున్న భక్తులు ఎంతో అనుభవపూర్వకంగా మరి వారి జీవితంలో దీన్ని కొనసాగించడం చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరొక మాటను చూసినట్లయితే యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 12వ వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది, యెహోవా నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నీ నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఏమో వాక్యం రాయబడుతుంది, యెహోవా నీవు మాకు సమాధానం స్థిరపరచుదు. సమాధానం స్థిరపరచబడాల. ఒకసారి రెండుసార్లు అట్లా ఏదో కొద్దిసేపు కాసేపు ఉండిపోయేటువంటి సంతోషం కాదు, సమాధానం కాదు. మన జీవితాల్లో ప్రియులరా, ఆయన మన సమాధానాన్ని స్థిరపరిచే దేవుడుగా ఉంటా ఉన్నాడు. నిజంగా నీవు మా పక్షాన్ని మా పనులన్నింటిని కూడా సఫలపరుస్తావు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, కొంతమంది మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే, కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే, సమాధానం స్థిరంగా ఉండదు, సంతోషం స్థిరంగా ఉండదు, ఏమంటే బుద్ధి స్థిరంగా ఉండదు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. వాళ్ళు ఎలా ఉంటారంటే అప్ అండ్ డౌన్ లైఫ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అల్పకాలం, తాత్కాలికమైనటువంటి జీవితంగా ఉంటూ ఉంటుంది. కానీ దేవుడు అంటా ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యెషయా గ్రంథంలో, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా స్థిరపరచబడిన సమాధానం కావాలి. మాటి మాటికి వెతుకునే సమాధానం కాదు, కానీ స్థిరపరచబడినటువంటి స్థిరంగా ఉండే సమాధానం కావాలి. అది ఎవరిస్తారంటే మనకి దేవుడిస్తాడు. అంత మాత్రం కాదు, కానీ నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా దేవుడు మన పక్షా నుండి మన పనులన్నింటిని కూడా ఆయన ఏం చేస్తాడంటే సఫలపరుస్తున్నాడు. దేవుడు కనుక మన పనులను సఫలపరచకపోతే, మన కార్యాలను సఫలపరచకపోతే, మన జీవితాల్లో మన పనుల విషయంలో, మన కార్యాల విషయంలో తిరిగిన వాళ్ళు తిరిగినట్టుగానే ఉంటాం, అలసిపోయిన వారు అలసిపోయినట్లుగానే ఉంటాం, సమస్యలను వారు సమస్యలున్నట్టుగా ఉంటాం. పిల్లరా, అలా కాకుండా ఒకసారి అలా వెళ్ళంగానే, ఒకసారి అలా మాట్లాడంగానే, ఒక్కొక్కసారి చిన్న ఫోన్ కాల్ చేయంగానే ఎన్నో కార్యాలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఎన్నో ఈరోజు ఈ పని కాదు అనుకున్నది ఎన్నో సందర్భాల్లో మన పక్షాన దేవుడు ఆ పని నెరవేర్చే దేవుడుగా, తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. కారణం ఏంటంటే దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు, దేవుడు మన పనుల్ని సఫలపరుస్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను అని చెప్పేసి అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. చూడండి, 56వ కీర్తన 2వ వచనం ఏమని రాయబడుతుందంటే, అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మింగవలనని ఉన్నారు అని వాక్యం రాయబడుతుంది. అనేకులు మన కొరకు పొంచి ఉన్నారు. పొద్దున్న లెగిస్తే మనల్ని ఎలా మింగుదామా, ఎలా పాడు చేద్దామా, ఎలా మనల్ని ఇబ్బంది పెడదామనేటువంటి వారు గర్విష్ఠులు మన కొరకు పొంచి ఉన్నారు. అటువంటి వారి నుంచి విడిపించి దేవుడు మన జీవితాల్లో ఏం చేస్తాడంటే కృప చూపిస్తాడు. స్తోత్రం కలుగును గాక. 136 కీర్తన 2-3 వచనాలు జ్ఞానం చేసుకున్నట్లయితే ప్రియులారా, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. Oh give thanks unto the God of gods. దేవదేవుడు అంటే God of gods, for his mercy endureth for ever అని వాక్యం రాయబడతా ఉంది. అలాగే మూడో వచనం చూసినట్లయితే ప్రభువులకు ప్రభువులకు ప్రభుల ప్రభునకును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు అని చెప్పేసి, oh give thanks to the Lord of lords. చూడండి, బా ఎంత చక్కని వాక్యం ఉదయకాల సమయంలో. 136 కీర్తన 2వ వచనంలో ఏమని రాయబడుతుంది? దేవుళ్ళకి దేవుడు, దేవదేవునికి, గాడ్ ఆఫ్ గాడ్స్ అనమాట. మరి మూడో వచనంలో ఏమని రాయబడుతుంది? లార్డ్ ఆఫ్ లార్డ్స్, ప్రభువులకు ప్రభు అని, ఆయనే గొప్ప దేవుడు. స్తోత్రం కలుగుంది. రాజులకు రాజు, దేవుళ్ళకు దేవుడు, ప్రభువులకు ప్రభు ఆయన. ఉదయకాల సమయంలో అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నందుకు నిజంగా మనం ఎంతైనా ధన్యులు. మన జీవితం ధన్యకరమైన జీవితం చెప్పేసి నేను ప్రభు పేట మనవి చేస్తాను. కాబట్టి ప్రభునందు నా ప్రియ సహోదర సహోదరి, ఖచ్చితంగా మన కార్యాలను సఫలం చేసేది దేవుడే. అది చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, పెద్దవారి ఎదుటైనా సరే, చిన్నవారి ఎదుటైనా సరే, మరి ఆఫీసులోనైనా, మరి ఆ వ్యాపారంలోనైనా, మరొక చోట మరొక చోటైనా ఖచ్చితంగా మన దేవుడు మన కార్యాలను సఫలపరుస్తాడు. ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఏ పనైనా సరే దాన్ని దేవుడు నెరవేరుస్తాడు, దాన్ని తీరుస్తాడు. ఉదయకాల సమయంలో అట్టి సఫలమైన కార్యాలు మన ఇళ్ళలో జరుగును గాక. దేవుని చేత చేయబడిన కార్యాలు మన జీవితాల్లో జరుగును గాక. ప్రార్థన చేసుకుందాము. మరి పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఉదయకాల సమయం వాక్యం సెలవిస్తుంది నాయన, మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నానని కీర్తనకారుడు అంటా ఉన్నాడు తండ్రి. నిజముగా మా కార్యాలను సఫలం చేసే దేవుడు నీవే, మా ప్రయత్నాలను సఫలపరిచే దేవుడు నీవే ప్రభువా. మా ప్రయత్నాల్లో మా కార్యాల్లో మాకు తోడుగా ఉండే దేవుడు నువ్వే. నీవు దేవుళ్ళకు దేవుడు, ప్రభువులకు ప్రభువు అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అంత గొప్ప దేవుడిని, అంత గొప్ప ప్రభువుని, అంత గొప్ప రాజుని మేము కలిగినందుకు ఉదయకాల సమయం మేము ఎంతో ధన్యులము, దీవించబడిన వారు. నిత్యము మేము అందరం కూడా దీవించబడిన వారు ప్రభు. కనుక మీ కృప నిరంతరం మాపై ఉంచి దేవా, ఇదిగో ఈరోజు ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న బిడ్డల ఎడల మీ కనుదృష్టి ఉంచి నాయన, అయ్యా మీరు కనుకరించి కటాక్షించి ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతాలు అడుగుపెట్టినా యోసేపు తోడుగా ఉన్నట్లుగా, యాకోబు తోడుగా ఉన్నట్లుగా, అబ్రహాము తోడుగా ఉన్నట్లుగా, అది వ్యాపారమైన, ఉద్యోగమైన, అయా కుటుంబ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, అయా మానసిక సమస్య ఏదైనా సరే ప్రతి సమస్యను మీరు తీసివేయండి. ప్రతి విషయంలో ప్రభు చాలిన దేవుడుగా మీరు ఉన్నాడు ప్రభు. కృప చూపండి తండ్రి, నీ సన్నిధికి అంత ఉదయింపు చేయండి ప్రభు. ప్రతి కార్యాన్ని సఫలపరచండి, ప్రతి పని జరుగునుగాక యేసునామములో. కృప చూపించి మహిమ తెచ్చుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.